రామ్నగర్లో ఉన్న వారాహి బొటిక్ వచ్చానండి. వీళ్ళు సంక్రాంతి వరకు stitching పైన అలాగే ఇలాంటి కంప్యూటర్ వర్క్స్ పైన అదిరిపోయే ఆఫర్స్ ఇస్తున్నారండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీళ్ళు ఇస్తున్న ఆఫర్ ఏంటంటే వన్ డబల్ నైన్కి బేసిక్ బ్లౌజ్ అనేది stitching అనేది చేసిస్తున్నారు. వన్ డబల్ నైన్ మాత్రమేనండి. అండ్ ఇంకొక ఆఫర్ ఏంటంటే ఇలా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది starting from two double nine నుంచి చేస్తున్నారు. మీకు మార్కెట్లో తెలుసు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి అలా ఉంది, కానీ ఇక్కడ టూ డబల్ నైన్కి చేసిస్తున్నారండి. అది కూడా మీకు ఎలా వస్తుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను చూపిస్తున్నాను ఇక్కడ చూడండి ఒకసారి. అయితే ఇదైతే మగ్గం వర్క్, కానీ ఇంత ఇంతవరకు మనకు కంప్యూటర్లో వస్తుంది అనమాట. సో ఇది టూ డబల్ నైన్ నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు అండి. ఈ ఆఫర్ మనకు సంక్రాంతి వరకు అయితే ఇస్తున్నారండి వీళ్ళు వచ్చేటప్పటికి. ఇక వారాహి బొటిక్ మనకు ప్రైమ్ లొకేషన్ రామ్నగర్లో అయితే ఉంటుంది. మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ కావాలన్నట్లయితే తనకు మెసేజ్ చేసినట్లయితే గూగుల్ మ్యాప్లో లింక్ పంపిస్తుంది, లేదంటే కాల్లో చెప్తుంది అనమాట. అలాగే మీకు ఈ విధంగా పిల్లలకి ఫ్రాక్స్ పైన చిన్న చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ చేయించాలనుకున్నా కూడా టూ డబల్ నైన్కి తను చేసిస్తుంది. ఈ విధంగా మీరు మదర్ అండ్ డాటర్ కాంబోస్ కూడా మీరు డిజైన్ చేయించుకోవచ్చు అండి. చూడండి ఒకసారి ఎంత చక్కగా చేయించారు, మొత్తం మగ్గం వర్క్తో డిజైన్ చేయించారు. అండ్ బేబీకి అయితే ఫ్రాక్ చూడండి, బటర్ఫ్లై విత్ కంప్లీట్గా మగ్గం వర్క్, ఫ్రంట్ సైడ్ కూడా మగ్గం వర్క్తో హైలైట్ చేశారు. మీకు ఎలాంటి మోడల్స్ కావాలంటే అలాంటి మోడల్స్ అయితే తను చేసిస్తుంది అనమాట. మదర్ అండ్ డాటర్ కానివ్వండి, సో పిల్లలకి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రాక్స్ కావాలన్నా, బర్త్డేకి డిఫరెంట్గా అవుట్ఫిట్ కావాలన్నట్లయితే మీరు ముందుగానే అప్రోచ్ అవ్వండి. అండ్ ఇక్కడ వన్ మోర్ సర్వీస్ కూడా ఉందండి. మీరు చూస్తున్నారు కదా, ఈ శారీ యాక్చువల్లీ మనకు ఈ బార్డర్ లేదనమాట, స్కాలప్ బార్డర్ అనేది. కానీ ఈ స్కాలప్ బార్డర్ కూడా తను చేసిచ్చింది. ఈ విధంగా మనకు కంప్యూటర్స్తో డిజైన్ చేసేసి మొత్తం థ్రెడ్తో స్కాలప్ బార్డర్ కూడా చేయించింది. ఒకవేళ ప్లెయిన్ శారీస్ వచ్చినప్పుడు మీరు ఇలా స్కాలప్ చేయించాలనుకున్నా కూడా మీరు తనకి ఇవ్వచ్చు. వరాహి బొటిక్లో మనకు ఈ విధంగా డిజైన్స్, ఎంబ్రాయిడరీ, స్టిచ్చింగే కాకుండా మనకు శారీ ప్రీ ప్లేటింగ్ కూడా అందుబాటులో ఉంటుందండి. అది కూడా అతి తక్కువ బడ్జెట్లో వన్ డబల్ నైన్కి regular box folding pre pleating చేసిస్తున్నారు. అదేవిధంగా మీకు సెమీ ఫ్లఫీ ప్లేటింగ్ మనకు టూ ఫార్టీ నైన్కే ఇస్తున్నారండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, సో ఎవరైనా లేడీస్ టైలరింగ్ బాగా వచ్చినట్లయితే ఇద్దరు ఎంప్లాయీస్ కూడా కావాలన్నమాట. ఓన్లీ లేడీసే కావాల్సి ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తన నెంబర్ కాల్ చేయండి. రామ్నగర్ లొకాలిటీలో ఉన్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది ఈ వీడియో, షేర్ చేయండి. సో మీరు ఏదైనా మంచి మంచిగా బడ్జెట్లో డిజైన్ చేయించుకోవాలనుకున్నట్లయితే డెఫినెట్లీ ఈ నెంబర్కి కాల్ చేసి మీరు మీ అపాయింట్మెంట్ని బుక్ చేసుకోవచ్చు.